హలో ఎవ్రీవన్, నేను ఇప్పుడు M S M E survey and support app ఎలా యూజ్ చేయాలి, ఇందులో ఏ ఏ మాడ్యూల్స్ ఉంటాయి అన్నది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఇప్పుడు ఒక టెస్ట్ లాగిన్ యూజ్ చేసి మీకు లాగిన్ అయి చూపిస్తానండి. అండ్ మీరు ఈ యాప్ యూజ్ చేసేటప్పుడు లొకేషన్ అనేది తప్పనిసరిగా ఆన్ చేసుకోవాలి. ఎందుకు అంటే లాటిట్యూడ్ అండ్ లాంగిట్యూడ్ క్యాప్చర్ చేయడం జరుగుతుంది, అందుకు లొకేషన్ అనేది తప్పనిసరిగా ఆన్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఒక టెస్ట్ లాగిన్ యూజ్ చేసి మీకు ఈ యాప్ని ఎలా యూజ్ చేసి ఒక ఇండస్ట్రీని ఎలా సర్వే చేయాలి అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మీకు ఇచ్చిన లాగిన్ డీటెయిల్స్తో లాగిన్ అవ్వాలండి. లాగిన్ అయిన వెంటనే మీకు ఇలా డిఫరెంట్ సెక్షన్స్ కనిపిస్తాయి, like new unit details, in progress unit details, submitted details, return back details ఇలా కనిపిస్తాయి. మీరు కొత్తగా యూనిట్ని సర్వే చేసుకోవాలి అంటే న్యూ యూనిట్ డీటెయిల్స్ అనేది క్లిక్ చేయాలి. లేదు ఒక యూనిట్ని మీకు హాఫ్లో సగం ఫిల్ చేసి ఉన్నారు అంటే అది ఇన్ ప్రోగ్రెస్లో ఉంటుందండి. అండ్ అలానే అన్ని స్టెప్స్ సబ్మిట్ చేస్తే అది సబ్మిటెడ్ డీటెయిల్స్లో ఉంటుంది. నేను యాజ్ ఆఫ్ నో ఒక న్యూ యూనిట్ డీటెయిల్స్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. న్యూ యూనిట్ డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇందులో ఫస్ట్ క్లిక్ చేయగానే మీకు ఎంటర్ప్రైజ్ డీటెయిల్స్ అనే సెక్షన్ ఉంటుంది. అందులో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి do you have Udyam registration number. ఆ యూనిట్ హోల్డర్ని మీరు అడగాల్సి ఉంటుంది ఉద్యమ్ రిజిస్ట్రేషన్ నంబర్ ఉందా లేదా అని చెప్పి. ఉంది అంటే ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి, లేదు అంటే నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఉంది అని సెలెక్ట్ చే ఎస్ అని సెలెక్ట్ చేసుకున్నప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఉద్యమ్ రిజిస్ట్రేషన్ నంబర్. ఆ యూనిట్ యొక్క ఉద్యమ్ రిజిస్ట్రేషన్ నంబర్ అడగాలండి. ఉంటే ఆ ఉద్యమ్ రిజిస్ట్రేషన్ నంబర్ అన్నది మనం ఎంటర్ చేయాలి. అండ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ డీటెయిల్స్ ఎంటర్ చేసినా అది ఎగ్జాక్ట్ కరెక్ట్ డీటెయిల్స్ అని ఎంటర్ చేయాలండి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి do you have a PAN card. ఆ పాన్ కార్డ్ ఉందా లేదా అని చెప్పి అడగాలి. పాన్ కార్డ్ ఉంటే ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి, లేదు అంటే నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి టైప్ ఆఫ్ కాన్స్టిట్యూషన్. అది ఏ టైప్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఆ యూనిట్ అన్నది అడగాలండి. ఎదర్ అది సోల్ ప్రొప్రైటర్షిప్పా, లేకపోతే పార్ట్నర్షిప్పా, లేకపోతే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీయా, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీయా, అది దేని కింద వస్తుందో, ఏ టైప్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ కింద వస్తుందో అది అడిగి నేను సెలెక్ట్ చేసుకోండి. నేను as of now sole proprietorship వస్తుంది కాబట్టి సోల్ ప్రొప్రైటర్షిప్ అని చెప్పి సెలెక్ట్ చేసుకున్నానండి. Next name of the enterprise, enterprise యొక్క నేమ్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి official address of the enterprise. ఆ యూనిట్ యొక్క అఫీషియల్ అడ్రస్ని అడిగి అఫీషియల్ అడ్రస్ని మనం క్లియర్గా ఎంటర్ చేయాలి.
ఫస్ట్ వచ్చేసి ఫ్లాట్ are door number అండి, ఆర్ బ్లాక్ నెంబర్, అది ఎంటర్ చేయాలి. అలానే name of the premises or the building, ఆ ప్రిమేసెస్ యొక్క బిల్డింగ్ ఎంటర్ చేయాలి. అండ్ ఏ బ్లాక్ నెంబర్ అండి, అది ఏ బ్లాక్ అయితే ఆ బ్లాక్ నెంబర్ ఎంటర్ చేయాలి. అలానే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి road or street or lane, అది ఏ road or street or lane అన్నది ఎంటర్ చేయాలి. విలేజ్ ఆర్ టౌన్, ఆ యూనిట్ యొక్క విలేజ్ ఆర్ టౌన్ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సిటీ. అలానే fun one point five point seven వచ్చేసి పిన్ అండి, ఆ యూనిట్ యొక్క పిన్ డీటెయిల్స్ అన్నది ఎంటర్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి స్టేట్ అండి, అది స్టేట్ అన్నది సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి డిస్ట్రిక్ట్, అది ఏ డిస్ట్రిక్ట్ కింద వస్తుందో ఆ డిస్ట్రిక్ట్ అన్నది సెలెక్ట్ చేయాలండి. ఇంతటితో మనం అఫీషియల్ అడ్రస్ డీటెయిల్స్ ఫిల్ చేస్తాము. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఆ రిజిస్టర్డ్ అడ్రస్ అండి. ఇక్కడ రిజిస్టర్డ్ అడ్రస్ అంటే ఆ యూనిట్ ఎక్కడైతే రిజిస్టర్ అయిందో, రిజిస్టర్డ్ అడ్రస్ ఏదైతే ఉందో ఆ రిజిస్టర్డ్ అడ్రస్ అన్నది మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు క్లియర్గా ఇంకొక చెక్ బాక్స్ అడుగుతున్నామండి, registered address and official address సేమా అని. ఒకవేళ ఆ యూనిట్కి registration address as well as official address same ఉంటే మీరు చెక్ బాక్స్ క్లియర్ చే టిక్ చేస్తే సరిపోతుందండి, మళ్ళీ అడ్రస్ ఏమి కంప్లీట్గా ఫిల్ చేయక్కర్లేదు. ఒకవేళ ఆ యూనిట్ యొక్క registered address and official address వేరు అయితే మీకు మళ్ళీ క్లియర్గా ఆ చెక్ బాక్స్ క్లిక్ చేయకుండా క్లియర్గా మళ్ళీ సిమిలర్ అన్ని డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుందండి. లైక్ ఫ్లాట్, నేమ్, బ్లాక్ ఇందాక ఏవైతే డీటెయిల్స్ ఫిల్ చేసామో సిమిలర్గా అన్ని డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ సేమ్ అయితే మీరు ఈ చెక్ బాక్స్ క్లిక్ చేస్తే సరిపోతుందండి. అలానే same as name of the enterprise, ఆ name of the unit or the plant మళ్ళీ అడుగుతున్నా అండి, అది కూడా same as per registered address same అయితే అది కూడా మీరు క్లిక్ చేస్తే మళ్ళీ యూనిట్ నేమ్ ఏమీ ఎంటర్ చేయక్కర్లేదండి. లేదు అంటే మళ్ళీ name of the unit of the plant అన్నది మళ్ళీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నాకు యాజ్ ఆఫ్ నో రెండు సేమ్ కాబట్టి రెండు సెలెక్ట్ చేస్తే మళ్ళీ ఆ డీటెయిల్స్ ఒకటి సెలెక్ట్ చేసుకోక్కర్లేదండి. నెక్స్ట్ సెక్షన్ వచ్చేసి address of the unit or the plant. Unit యొక్క అడ్రస్ క్లియర్ మళ్ళీ ఎంటర్ చేయాలండి క్లియర్గా. ఒకవేళ అది కూడా సేమ్ యాజ్ అఫీషియల్ అడ్రస్ అయితే మీరు చెక్ బాక్స్ క్లియర్ చేసి క్లిక్ చేస్తే ఇంకా డీటెయిల్స్ ఏమి ఎంటర్ చేయక్కర్లేదండి, అది ఆటో ఫిట్ చేసుకుంటుంది. లేదు అడ్రస్ యూనిట్ యూనిట్ అడ్రస్ డిఫరెంట్గా ఉంది అంటే మళ్ళీ మనం డీటెయిల్స్ ఫిల్ చేయాలి. నేను ఇక్కడ ఎగ్జాంపుల్గా ఫిల్ చేసి మీకు చూపిస్తాను.
Flat or door number forty five by one, name of the premises or the building, it's block number తీసుకోవాలండి, రోడ్ ఆర్ స్ట్రీట్, అలానే విలేజ్ ఆర్ టౌన్ ఎంటర్ చేయాలి, అలానే సిటీ అండి, అలానే పిన్, నెక్స్ట్ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి, అలానే డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మీకు క్లియర్గా యాడ్ మోర్ ప్లాన్ డీటెయిల్స్ అన్న సెక్షన్ ఉందండి. ఒక యూనిట్ హోల్డర్కి మల్టిపుల్ ప్లాన్స్ ఉంటే ఇక్కడ మల్టిపుల్ ప్లాన్ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయాలండి. అప్పుడు యాడ్ మోర్ అన్నప్పుడు మీకు సిమిలర్గా ఇంకొక ప్లాంట్ నేమ్ అడుగుతుంది, like plant name, plant address అవన్నీ. అలా ఎన్ని యూనిట్స్ ఉంటే ఆ యూనిట్ హోల్డర్కి అన్ని యూనిట్ డీటెయిల్స్ ఇక్కడే మనం క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. యాజ్ ఆఫ్ నో నాకు ఒక యూనిటే ఉంది కాబట్టి నేను ఇది యాడ్ మోర్ అని క్లిక్ చేయట్లేదు. మీరు క్లియర్గా యూనిట్ హోల్డర్కి ఎన్ని యూనిట్స్ ఉన్నాయి, ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి అని చెప్పి క్లియర్గా కనుక్కొని, ఒకవేళ మల్టిపుల్ యూనిట్స్ ఉంటే అక్కడ యాడ్ మోర్ అని చెప్పి మల్టిపుల్ యూనిట్ ప్లాన్ డీటెయిల్స్ అనేది మీరు ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అండి. నేను ఇందాక చెప్పినట్టు లొకేషన్ ఆన్లో పెట్టుకుంటే మీకు ఈ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అన్నది ఈజీగా క్యాప్చర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి A one point one zero వచ్చేసి previous enterprise memorandum or Udyog Aadhaar memorandum registration number if any. అంటే యూనిట్ యొక్క ఇంతకుముందు ఈఎం పార్ట్ టూ అను యుఏఎం నంబర్స్ ఉన్నాయా అని చెప్పి.